Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్కీ పాప జున్నుతో ఆడుతూ పాడుతూ ఇందిరమ్మతో ఆడుకుంటూ చలమయ్యతో కబుర్లు చెప్పుకుంటూ చాలా బిజీ అయిపోతూ వాళ్ళ ఇంటినే మర్చిపోతుంది. చివరాఖరకు లక్ష్మి డిన్నర్ తినిపించి చాలా మంచి మంచి కథలు చెప్పటంతో జున్నుతో పాటు లక్కీ పాప కూడా హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. ఇక కన్న తల్లి ఒడిలో అయితే మరోపక్క తండ్రి మిత్ర కంగారు పడిపోతూ ఉంటాడు. రాత్రేమో ఎనిమిది దాటిపోయింది, కానీ లక్కీ పాప ఇంకా రాలేదని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నేను పెట్టకుండా తినదు, నేను కథలు చెప్పుకోకుండా నిద్రపోదు అని భయపడిపోతూ ఉంటే ఇక వెంటనే అర్జున్కి ఫోన్ చేయటంతో అర్జున్ హ్యాపీగా లక్కీ నిద్రపోతుంది, ఈ టైంలో నిద్రనెందుకు డిస్టర్బెన్స్ చేయటం, రేపు మార్నింగ్ వస్తుందిలే మిత్ర, అయినా నీకు నీ కటౌట్కు ఇలా టెన్షన్ పడటం అస్సలు సూట్ అవ్వలేదు అని చెప్పేసి అర్జున్ ఫోన్ అయితే పెట్టేస్తాడు. అయితే ఇక అరవింద అటు పక్క మన వివేక్ ఇద్దరు కూడా ఇక ఉదయం వచ్చిద్దిలేరా, టెన్షన్ పడకు, వెళ్ళి నిద్రపో అని చెప్పేసి వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోతారు. కానీ మిత్ర మాత్రం కూతురుతో తప్ప పక్కన ఎవరూ లేకపోతే నిద్ర పట్టదు అని తన కూతురు తన ఇంటికి తెచ్చుకోవాల్సిందే, ఆ జున్నుగాడు దగ్గరికి చేసేసుకుంటున్నాడు, నా కూతురు నాకు దూరం అయిపోతుంది, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు అని తిన్నగా నైట్ టైంలోనే వెళ్ళి అర్జున్ ఇంటి కాలింగ్ బెల్ అయితే నొక్కుతాడు. ఈ టైంలో ఎవరు అని ఆఫీస్ వర్క్ అంతా చేసుకుని నిద్రపోతున్న అర్జున్ డోర్ ఓపెన్ చేయంగానే మిత్ర మిత్ర నువ్వా అని చెప్పేసి అనగానే, చూడు నా కూతుర్ని నా దగ్గరికి పంపించు అని అనగానే, అదేంటి మిత్ర తను నిద్రపోతుందని చెప్పాను కదా, రేపు మార్నింగ్ వస్తుంది కదా అని అనగానే, చూడు నా కూతురు లేకపోతే నాకు నిద్ర పట్టదు, నువ్వు వెళ్ళి తీసుకొని వస్తావా, నేనే వెళ్ళి నా కూతుర్ని తెచ్చుకోవాలా అని అనగానే, వెయిట్ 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 మిత్ర, నీ కన్న తండ్రి ప్రేమేంటో నాకు అర్థమైందిలే, నీకు పాపే కదా కావాలి, ఒక్క నిమిషం ఆగు, వెయిట్ చేయి, తీసుకొని వస్తాను, రా వచ్చి కూర్చో అని అనగానే, నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోయే దీనికి నీ ఇంటికి నేను ఏదో గెస్టుగా వచ్చినట్టు కాఫీలాగా లోపలికి ఎందుకు రావటం, వెళ్ళి నా కూతుర్ని తీసుకుని రాపో అని చెప్పేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే అర్జున్ ఒక్కసారిగా లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత లక్ష్మి పక్కన చక్కగా హక్ చేసుకుని లక్కీ పాప నిద్రపోతూ ఉంటుంది. లక్కీ పాపను లక్ష్మి నుంచి ఎలా దూరం చేయాలో తెలియక అర్జున్ ఎన్నో తంటాలు పడుతూ ఉంటాడు. అలా తంటాలు పడుతూ ఉండగా ఒక్కసారిగా లక్ష్మికి మెలకువ వస్తుంది. అర్జున్ గారు అని అంటూ ఉంటే సైలెంట్ అని అనగానే ఏమైంది అని అంటూ ఉంటే, లక్కీ పాప కోసం వాళ్ళ ఫాదర్ వచ్చారు, లక్కీ పాపను నేను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఫాదర్కు అప్పచెప్తాను అని అనగానే అలాగే అర్జున్ గారు అని చెప్పేసేసి లక్ష్మి పాపను అర్జున్కి ఇస్తుంది. పాప నిద్రపోతూ అర్జున్ భుజాల మీద వాలిపోతూ ఉంటుంది. ఇక అర్జున్ పాపను ఎత్తుకుంటూ గుమ్మం దగ్గరికైతే వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అనుకుంటూ ఉంటుంది, ఎవరి బిడ్డకైనా ప్రేమ అనేది చాలా ఉంటుంది. పాపం లక్కీ అమ్మ ప్రేమకు దూరమయ్యాను, నాకు అమ్మ లేదు అని ప్రేమతో నా దగ్గర పడుకుంది. కానీ ఆ తండ్రి చాలా గొప్పవాడు. తల్లి లేకపోయినా తల్లి తండ్రి తానే అయ్యి ఆడపిల్లను కనీసం ఒక పూట కూడా ఎవరింటి దగ్గర ఉంచటం లేదు అంటే ఆ తండ్రి చాలా మంచిగా బిడ్డను చూస్తున్నట్టు లెక్క అని చెప్పేసేసి లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతకీ లక్కీ వాళ్ళ పాప, లక్కీ వాళ్ళను అంత బాగా చూసుకుంటున్న ఆ తండ్రి ఎవరో నేను చూడాలి అని చెప్పేసేసి లక్ష్మి అయితే బయటకు వస్తూ ఉంటుంది. అదే సమయంలో అర్జున్ మిత్రకైతే పాపనిస్తాడు. మిత్ర పాపను తన కారులో పెట్టుకొని తన ఒళ్ళో పడుకోపెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఇదేంటిది, మిత్రగారి కారు కార్ డ్రైవ్ చేస్తున్నట్టు కూడా కొంచెం మిత్రగారిలానే కనిపించారు అని లక్ష్మి లోపలే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు అర్జున్ అంటూ ఉంటాడు, మిత్రకు కూతురు మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పేసేసి అర్జున్ వెళ్ళిపోతూ ఉండగా, ఒక్క నిమిషం అర్జున్ గారు, ఇప్పుడు మీరు ఏం మాట్లాడారు అని అనగానే, మిత్రకు కూతురు మీద చాలా ప్రేమ ఉంది, ఎలాంటి పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా ఇలాంటి ఎమోషనల్ దగ్గర వాళ్ళ ఏంటో పూర్తిగా అర్థమైపోతుంది కదా లక్ష్మి అని అనగానే, లక్కీ మిత్రగారి కూతురా అని చెప్పేసి అనగానే, అదేంటి లక్ష్మి ఈ విషయం నీకు ఇప్పుడు దాకా తెలీదా, లక్కీ మిత్రగారి కూతురే, సరేలే పాపను తీసుకుని వెళ్ళిపోయారు కదా, నువ్వు కూడా నిద్రపో, గుడ్ నైట్ లక్ష్మి అని చెప్పేసి అర్జున్ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి లోపలికి వెళ్ళిపోయినప్పటి నుంచి మిత్రగారి కూతురు లక్కీ పాప, మిత్రగారు మరో పెళ్లి మనీషాను చేసుకోలేదు, మనీషాను పెళ్లి చేసుకోకుండా మిత్రగారికి ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది, ఇక లక్కీకేమో అమ్మ లేదు అని అమ్మగా నన్ను చూసుకుంటుంది, మరి మిత్రగారికి ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది, అసలు లక్కీ వాళ్ళ పాప అసలు తల్లి ఎవరు అని చెప్పేసి లక్ష్మి కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే లక్ష్మి జున్నుకి స్కూల్లో అలో చేయదని, స్నాక్స్ టైంలో లక్కీకి నీకు ఇద్దరికి కలిపి స్నాక్స్ పెట్టానని ఇవన్నీ చెప్పి స్కూల్కి అయితే పంపిస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, నానమ్మ నాకు ఇవేమీ వద్దు, నాకు జున్ను తీసుకుని వస్తాడు, జున్ను చేసినవన్నీ వాళ్ళ మమ్మీ చేసినవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి అని అనగానే, జున్ను జున్ను జున్ను, లక్కీ ఏంటి జున్ను సంగతి, స్కూల్కి వెళ్తున్నది చదువుకోవటానికి, జున్ను కోసం కాదు అని చెప్పేసి మిత్ర కోపడుతూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర కోపించిన క్షణమే లక్కీ పాపను దగ్గరకు తీసుకొని, సారీ లక్కీ, అసలు ఈ డాడీని మర్చిపోయావా, ఈ డాడీ రాత్రంతా తినుకోకుండా నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని వెయిట్ చేశాడు తెలుసా అని అనగానే, అయ్యో సారీ డాడీ, ఇంకెప్పుడు అలా చేయను. ఆడుకుంటూ జున్ను వాళ్ళ అమ్మ కథలు చెప్తుంటుంటుంటే తెలియకోకుండానే నిద్ర వచ్చేసింది డాడీ. నా కోసం రాత్రంతా డిన్నర్ చేయకుండా ఉన్నావా, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి ఇక వెంటనే టిఫిన్ తినిపించి టిఫిన్ నా చేత్తోనే తినిపిస్తానని ఇక లక్కీ మిత్రకు టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. సరే అయితే ఇక స్కూల్కి బయలుదేరదామా అని చెప్పేసేసి జయదేవ్ వచ్చి పాపను తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరుతారు. మరోపక్క మిత్రకు ఆఫీస్ కాల్ అయితే వచ్చేస్తుంది. ఆ మీటింగా, ఇంకా టైం ఉంది కదా, బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి మిత్ర, మామ్ ఈరోజు కంపెనీ గురించి డిస్కషన్ చేసుకోవటంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుందామని కొంతమంది ముఖ్యమైన వాళ్ళతోటి మాట్లాడదామని వెళ్తున్నాను, వెళ్ళొస్తాను మమ్మీ అని చెప్పేసి అనగానే ఓకే నాన్న మిత్ర అని చెప్పేసేసి అరవింద అంటూ ఉంటుంది. ఇక అరవింద అనిందో లేదో ఒక్కసారిగా ధ్యానంలో ఉన్న దీక్షితుల గారికి మిత్ర కారులో వెళ్తున్నట్టు, మిత్ర కారులో వెళ్తుండగా మిత్రకు కార్ యాక్సిడెంట్ అయినట్టుగా ఒక ఇన్సిడెంట్ అయితే కనిపిస్తుంది. ఇదేంటిది, మిత్రకు ప్రమాదం రాబోతుందా అని చెప్పేసి దీక్షితుల గారు ఇక ధ్యానంలో ఉంటూ ఈ విషయం అరవిందమాలినికి చెప్పాలి అని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోపక్క లక్ష్మి జున్నుని స్కూలుకు పంపించినప్పటి నుంచి మిత్రగారు కన్న కూతురు కోసం ఆరాట పడిపోతున్నారు. మిత్రగారు నిజంగానే కన్న కూతురా లేకపోతే తను ఎక్కడి నుంచి వచ్చిందో అస్సలు నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి లక్ష్మి జున్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి రిటర్న్లో వస్తున్నప్పుడు ఇక గుడికైతే వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత నా భర్త ఎప్పుడూ తప్పు చేయలేదు, ఇన్ని సంవత్సరాలైన తర్వాత మనీషాని కూడా పెళ్లి చేసుకోలేదు, అటువంటిది ఇప్పుడు కూతురు కోసం అర్ధరాత్రి ఒక ఆపోజిట్ టీం ఉన్న వ్యక్తి దగ్గరికైతే వచ్చారు. ఆ పాప ఎవరో నేను తెలుసుకోవాలి, అప్పుడు మిత్రగారు క్షేమంగా సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ అక్కడ అమ్మవారి దగ్గర బొట్టు అయితే పెట్టుకుంటూ ఉంటుంది. అలా బొట్టు తీసుకొని పెట్టుకుంటూ ఉండగా ఆ బొట్టు పెట్టిన కుంకుమ భరిణ ఒక్కసారిగా నేలపాలు అయిపోతుంది. లక్ష్మి కంగారు పడిపోతుంది. ఇదేంటిది, నేను బొట్టు పెట్టుకుంటే బొట్టు నేల రాలిపోయింది అంటే మిత్రగారికి ఏమైనా ప్రమాదం రాబోతుందా? లేదు, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. ఒకప్పుడంటే మిత్రగారి పక్కనే ఉండేదాన్ని కాబట్టి మిత్రగారికి ఏ క్షణం ఏ ఆపద వస్తుందా అని కాచుకుంటూ కూర్చునేదాన్ని. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇలా నేలకి చేజారిపోయింది బొట్టు అంటే మిత్రగారికి ఏదో ఆపద వస్తుందని నా మనసు చెప్తుంది, నా మనసు కీడు చంపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసేసి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. లక్ష్మి కంగారు పడిపోతూ ఇప్పుడు నేను ఏమీ చేయలేను, మిత్రగారు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇలా లక్ష్మి అనుకుంటూ వస్తూ ఉండగా మిత్రకు కారు వచ్చేసేసి బ్రేక్స్ అయితే ఫెయిల్ అవుతూ ఉంటాయి. మిత్ర పాటలు పాడుకుంటూ పాటలు వినుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే ఈ విషయం దీక్షితులు గారు అరవిందకు ఫోన్ చేస్తారు. అరవింద, ఏ క్షణమైతే రాకూడదు అనుకున్నామో ఆ క్షణం వచ్చేసింది. మిత్రకు గండాలు రాబోతున్నాయి. మిత్ర ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జర్నీలు అనేవి చేయకూడదు. మిత్ర కేవలం ఇంటిలో మాత్రమే ఉండాలి. వాహన ప్రమాదాలు మిత్రకు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి అని చెప్పేసి దీక్షితులు గారు చెప్పంగానే అరవింద టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దీక్షితులు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చినప్పుడే మిత్రకి ఏదో ప్రమాదమేమోనని చెప్పేసేసి కంగారు పడిపోతున్న అరవింద ఇక వెంటనే మిత్రకు ఫోన్ చేసి వెనక్కి వచ్చేసే మిత్ర అని చెప్దామని చూస్తూ ఉంటే మిత్ర చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాడు తప్ప ఫోన్ రింగ్ అవుతున్న విషయం కూడా వినిపించదు. మరోపక్క నువ్వేం టెన్షన్ పడద్దు పెద్దమ్మా, నేను చేస్తాను, ఒక్క నిమిషం ఆగండి అని వివేక్ కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు. అలా వివేక్ ఫోన్ చేసినప్పటికీ కూడా మిత్ర అయితే ఫోన్ని లిఫ్ట్ చేయడు. అక ఏం చేయమంటావురా వివేక్, నాకు చాలా టెన్షన్గా ఉందిరా, కాపాడడానికి లక్ష్మి కూడా లేదు అని అనగానే, ఓ ఇప్పుడు ఒప్పుకుంటారా అంటే మీరు లక్ష్మి లేదు అని? ఇందాక నిన్న మార్నింగ్ వచ్చేసేసి మిత్రతో లక్ష్మి మళ్ళీ బయటకు వస్తే ఏం చేస్తావురా అని అడిగారు. ఇప్పటికైనా అర్థమైందా, లక్ష్మి కాపాడడానికి రాదు, లక్ష్మి చచ్చిందని చెప్పేసి అని చెప్పేసి అరవింద అంటూ ఉంటుంది. మనీషా అంటూ ఉంటే స్టాప్ it Manisha, అసలు ఇప్పుడు మిత్రకి ఏమవుతుందని టెన్షన్ లేకోకుండా లక్ష్మి చచ్చింది కాబట్టి కాపాడటానికి రాలేదు అని అంటున్నావు. అంటే ఈ విషయంలో క్లారిటీ కోసం మిత్రకు యాక్సిడెంట్ అయినా పర్వాలేదు, లక్ష్మి చచ్చిందన్న వార్త నీకు తెలియాలి అని నీ యొక్క మనస్తత్వం ఎంత క్రూరంగా ఉందో నాకు అర్థమైంది అని చెప్పేసి అరవింద మనీషాను చీకొడుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా గుడి దగ్గర నుంచి లక్ష్మి వస్తూ ఉంటుందా? లక్ష్మి ఇలా ఆలోచనలో వస్తూ ఉండగా ఏం జరుగుతుందంటే మిత్రగారు కారు కనిపిస్తుంది. ఇదే మిత్రగారి కారు. మిత్రగారి కారు ఏంటి అలా వంకర వంకరగా వెళ్తుంది అని చెప్పేసేసి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే లక్ష్మి మిత్రగారి కారుకి బ్రేక్స్ ఫెయిల్ అయినట్టున్నాయి, ఇప్పుడు నన్ను చూస్తే ప్రమాదం రాబోతుంది, కానీ ఇప్పుడు నాకు కావాల్సింది మిత్రగారి ప్రాణాన్ని రక్షించుకోవటం అని చెప్పేసి లక్ష్మి అమాంతమైతే పరుగు పరుగున పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. వెళ్ళిన తర్వాత అక్కడ రోడ్డు మీద పెద్ద చెట్టు బొంగలు కట్ చేసేసినవి ఉంటే అవి మిత్రకారికి అడ్డుగా పెట్టి మిత్రకారికి యాక్సిడెంట్ అవ్వకోకుండా బ్రేక్స్ అన్నీ కూడా ఒక్కసారిగా పడేటట్టు చేసి మిత్ర ప్రాణాలనైతే కాపాడుతుంది. ఒక్కసారిగా మిత్ర అలసిపోయి అలజడైపోయి అటు ఇటు చూస్తూ ఇక కాపాడిన ఆవిడకి thanks చెప్దామని కారులో నుంచి బయటకు వస్తాడు. బయటకు రాగానే ఒక్కసారిగా చేతులిచ్చి లక్ష్మికి అయితే జోడిస్తాడు మిత్ర. ఎందుకంటే అక్కడ లక్ష్మి పూర్తిగా ఆ పక్కనే ఒక అమ్మవారి గుడి నుంచి వస్తుంది కదా, ఆ గుడి దగ్గర ఉన్న పసుపు ఇచ్చినది మొత్తానికి పసుపును పూసేసుకుంటుంది మొహానికి అంతటికీ కూడా. అంతేకాదు ఆ చుట్టుపక్కన ఉన్న ఒక చిన్న చెట్టు కింద ఉన్న అమ్మవారి దగ్గర ఉన్న క్లాత్ను తన తల మీద నుంచి వేసేసుకొని పూర్తిగా అయితే తన గెటప్ని మార్చేసుకొని ఇక అమ్మవారిలా కనిపించడంతో మిత్ర చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర ప్రాణాలని కాపాడని చెప్పేసేసి లక్ష్మి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక మిత్ర క్యాబ్ని బుక్ చేసుకుంటూ ఉంటాడు. ఫోన్ చూడంగానే వాళ్ళ అమ్మ ఫోను. ఇక వెంటనే ఒరే మిత్ర, నువ్వు అర్జెంటుగా రారా, నీకు యాక్సిడెంట్ కాబోతుందని ఇప్పుడే దీక్షితులు గారు చెప్పారు అని అనగానే don't worry అమ్మా అని చెప్పేసి మిత్ర క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాడు. అమ్మయ్యా అని చెప్పేసి లక్ష్మి, మిత్ర గారు నన్ను గుర్తుపట్టలేదు, గుడికి వెళ్ళాను, ఆ అమ్మవారి నా భర్తను కాపాడేటట్టు చేశారు అని చెప్పేసేసి ముఖానికి ఉన్న పసుపు, పెద్ద బొట్టు, తన తల మీద ఉన్న రెడ్ క్లాత్ ఇవన్నీ కనిపెట్టుకోకుండా లక్ష్మి జాగ్రత్త పడుతుంది. ఇక వెంటనే అరవింద, నాన్న మిత్ర మిత్ర నీకేం కాలేదు కదా నాన్న అని అనగానే, అయ్యేది మామ్, క్షణం ఆలస్యమైతే ఈ పాటికి మీరు ఎటువంటి బ్యాడ్ న్యూస్ వినేవాళ్ళో నాకే తెలీదు అని అనగానే, మిత్ర ఏంట్రా మాటలు అని అనగానే, అవునమ్మా అవును, క్షణం ఆలస్యమైతే ఈ పాటికి నేను ఏమైపోయి ఉండేవాణ్ణో అని అనగానే, ఇక వెంటనే మరి నిన్ను ఎవరు కాపాడారు మిత్ర, కాపాడడానికి చచ్చిన లక్ష్మి ఏమైనా వచ్చిందా ఏంటి అని చెప్పేసి మనీషా అనగానే, ఇక వివేక్, ఆపుతావా మనీషా, సీరియస్ టైంలో కూడా ఇంకా నువ్వు మా లక్ష్మీ వదిన మీద ఎందుకని చెప్పేసి అంత పగ పెంచుకుంటున్నావు అని చెప్పేసి వివేక్ అంటూ ఉంటాడు. అయితే ఇక వెంటనే అరవింద, నాన్న మిత్ర, నీ ఒంటి మీద చిన్న ఘాటు కూడా పడలేదురా, నువ్వు క్షేమంగా ఉన్నావు, నిన్ను క్షేమంగా ఇంటికి చేర్చిన వాళ్ళు ఎవర్రా అని అనగానే, దేవత అమ్మ దేవత అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే, అవునమ్మా నిజంగానే తనను చూడంగానే ఒక శక్తిలాగా, ఒక అమ్మవారి స్వరూపంలాగా అనిపించింది. చేతులెత్తి మొక్కాను. మాట్లాడదామంటే తను కనీసం ఇంకా నోరు విప్పి కూడా మెదపుకోకుండా కాపాడేశాను కదా, ఆయనకేమీ కాలేదు కదా అన్నట్టుగా తను వెళ్ళిపోయింది. చూస్తుంటుంటే పైనుంచి నాకు అమ్మవారి కిందకి వచ్చి నన్ను కాపాడిందేమో అనిపించింది అని చెప్పేసేసి ఇక మిత్ర చెప్పడంతో అరవింద అమ్మయ్య మిత్రకు ఎలా అయితే ఏమి గండం గట్టెక్కింది, ఇక వెంటనే శాంతి పూజ చేయించుకోవాలి అని చెప్పేసేసి దీక్షితుల గారిని కలవటానికి వెళ్తుంది అరవింద. దీక్షితుల గారిని కలవటానికి వెళ్ళి ఇక మిత్ర గండం గట్టెక్కింది గురువు గారు అని అనగానే, మిత్రను కాపాడింది ఎవరు అని అనుకుంటున్నారా? మిత్రను కాపాడింది ఎవరో కాదు, మిత్ర భార్య లక్ష్మీనే. మిత్రకు గండం వచ్చినప్పుడు ఈ సమాజంలో, ఈ చుట్టుపక్కన ప్రపంచంలో ఏ ఒక్కరూ కూడా మిత్రను కాపాడే శక్తి లేదు. కేవలం ఆ శక్తి లక్ష్మికి మాత్రమే ఉంది. ఇక మిత్రను కాపాడింది మిత్ర కట్టుకున్న భార్య లక్ష్మి మాత్రమే అని చెప్పేసేసి దీక్షితులు గారు చెప్పంగానే అరవింద షాక్ అయిపోతుంది. మిత్రను కాపాడడానికి వచ్చింది లక్ష్మీనా, అమ్మవారి రూపంలో వచ్చినది లక్ష్మీనా అని అనగానే ముమ్మాటికి లక్ష్మీనే అని చెప్పేసేసి ఇక దీక్షితులు గారు చెప్పటం జరుగుతూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా ఆ యాక్సిడెంట్ ఎక్కడయింది, ఆ ఏరియా ఏంటి అని చెప్పేసేసి లక్ష్మిని వెతికే పరిస్థితుల్లో అయితే పడుతుంది మన అరవింద. మరోపక్క మన లక్కీ పాప సోషల్ మీడియాలో అప్లోడ్ చేయకపోయినా వీడియోలు ఫోన్లో ఉంటాయని చెప్పింది కదా. మరి ఆ వీడియో ఇటు మనీషా చేతిలో పడుతుందా, లేకపోతే ఫోను అరవింద చేతిలోకి వస్తుందా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.